గుడ్ మార్నింగ్ చెప్పావా చెప్పలేదు చెప్పు. హలో, ఏంది ఏందంటే అమ్మ గుడ్ మార్నింగ్ చెప్పు. ఫోన్ వచ్చిందా నీకు? హలో, మా అబ్బాయి పొద్దున్నే ఫోన్ వచ్చిందమ్మా, మాట్లాడు. హలో, ఎవరు చేశారు ఫోన్ నీకు? ఎవరు చేశారు? చిన్ని తండ్రి, నా ఫోన్ నాకు అయితే ఇటు నాది ఫోను నాది. హలో హలో, మా నువ్వు మాట్లాడైతే. హలో, ఎవరితో మాట్లాడతావు? అమ్మ దగ్గమాకవే. సిరపులు వేసేదా? సిరపులు వేసేదా? బా, ఈ మధ్య జ్యూస్ ఎక్కువ తాగుతున్నావు, కమలా జ్యూస్. కానీ మంచిదని తాపిస్తున్నా. నీకు జ్యూసులు అలవాటు చేస్తున్నాను రా, కూల్ డ్రింక్స్ ఇవన్నీ కాదు. బొజ్జుగాడికి కమలాకాయ జ్యూస్ అంటే భలే ఇష్టం. ఏముందాడా? ఫ్యాన్ కావాలా? ఫ్యాన్ పిచ్చి మొహవాడా, ఫ్యాన్ కావాలి. ఏం కావాలా? అమ్మ కావాలి. అమ్మ చేతిలో ఉన్న బొమ్మ కావాలి. ఓయ్ సరే బాయ్ చెప్పు అయితే. నాన్నలు చిక్క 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 అయింది. అమ్మ తప్పు నోట్లో పెట్టుకోకూడదు, గబ్బోడా అంటారు నోట్లో పెట్టుకుంటే. ఏమంటారు? గబ్బోడా అంటారు, బ్యాడ్ బాయ్ అంటారు. అయ్యో వద్దన పని చేసామనుకో దెబ్బలు పడతాయి నీకు, దెబ్బలు పడతాయి రోయ్. హలో, ఎవరు చేశారు ఫోన్ నీకు? చెప్పు, ఎవరు చేశారు? ఎవరు చేశారు? సరే అయితే బాయ్. ఎవరు చేశారు ఫోన్ నీకు చెప్పు. నీకు ఎవరు చేశారు ఫోన్ చెప్పాలా ఇప్పుడు నువ్వు? ఎవరు చేశారు ఫోన్ చెప్పు, ఎవరు చేశారు? అప్పుడు పొద్దున్నే పొద్దున్నే లేచి నీ ఫోన్ మాట్లాడుతుంది నాకు తెలియకుండా. ఏంది అసలు చెప్పు, ఎవరు చేశారు? నవ్వటం కాదు, నవ్వటం కాదు, నీకు పొద్దున్నే ఫోన్ ఎవరు చేశారు? ఇటీ ఫోన్, ఇటీ ఫోన్, ఇటు నొక్కుతున్నావేందో? నాది ఫోను. అబ్బో భలే తిప్పేస్తున్నావే.
బంగారు తండ్రి. హలో. పొద్దు పొద్దున్నే ఫోన్ మాట్లాడుతున్నావు, ఎవరు చేశారు నీకు? నాకు చెప్పాలి అసలు. ఏం జరుగుతుంది అసలు ఇంట్లో? ఆ? ఏరా? ఏ అసలు రేయ్, హాయ్ చెప్పావా? హాయ్ దీపు కుమార్ గారు, హాయ్ అండి. హాయ్ అండి. రంగనాకొక్క, నీ ఫోన్ ఎవరు చేశారు చెప్పమని చెప్పలే ఇంకా. అక్క? ఏ అక్క చేసింది నీకు? ఆ? ఎవరున్నారు అక్కలు నీకు? నీకు అక్కలు ఎవరున్నారు చెప్పు? ఎవరు లేరుగా. హలో హలో రుచులు, హలో రుచులు. సరే బాయ్ చెప్పు. ఇంకా గుడ్ మార్నింగ్ చెప్పావా అయితే? బాయ్ బాయ్. నాన్న చేసింది. డాడీ డాడీ, ఏయ్ డాడీ, రాది ఏడున్నా? ఏడ రానా? అదేంది? బాగున్నా? ఏడున్నా? ఏంది? అబ్బో, రావా? అబ్బో, బాయ్ అంట. అది ఫోను వచ్చింది. డాడీ నాన్న ఏడున్నా, ఏంది, ఎక్కడున్నా, రా అంట. లాస్ట్లో బాయ్ అంట. ఓం కలలే నీకు. ఏమండి ఏమండి ఏమండి? నాన్న ఏదో రూమ్లో ఉన్నాడు రా. అబ్బా, ఫోన్ వచ్చింది. ఏంది? నాన్న ఏదో ఏదో అంటున్నావురా. ఏంది అది మళ్ళీ? ఏంది డబ్బులు పడతాయా? అయ్ తీసుకునేదా? ఇదిగో తప్పు తప్పు. అమ్మ అమ్మ గుడ్ మార్నింగ్. ఛీ, అమ్మ గుడ్ మార్నింగ్ చెప్పావా? మళ్ళీ ఎవరు చేశారు ఫోన్ నీకు? తాత. అసలుకి నీకు పొద్దు పొద్దున్నే ఎవరు ఫోన్ చేస్తున్నారు? ఏరా? దొంగచాటుకు వెళ్ళి అమ్మతో అసలు దొంగచాటుకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నావు, ఎవరు ఫోన్ చేస్తున్నారు నీకు చెప్పు. ఫోన్ ఇటీ, ఫోన్ ఇటీ. సరే ఇదిగో నీ ఫోను, నీ ఫోన్ ఇదిగో. హలో మామా, ఎవరు చేశారు చెప్పు? హాయ్ చెప్పావా? సరే బాయ్ చెప్పు అయితే ఇంకా. హలో హలో రిచినానులు, రే రిచిగా, రే రిచిగా, నా కచ్చిగా. అబ్బా ఏందని? ఏ దొంగ, ఏ దొంగ, చిన్ని తండ్రి ఇది, బంగారు తండ్రి ఇది. సరే బాయ్ చెప్దామా ఇంకా? చాలులే ఇంకా. ఎవరు చేశారు ఫోన్ నీకు? ఏం తింటున్నా పొద్దు పొద్దున్నే? ఇదిగో ఇదిగో చూడు, ఎక్కిరిచు ఎక్కిరిచు ఎక్కిరిచు. ఎవరిని? బా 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 బా. ఏమి రోయ్, ఏమి రోయ్ నా కొడకా, నా కొడకా, రే నా కొడకా రే. ఏందంట? అబ్బో బూందంట. తింటావా? అబ్బా చాలే కన్నయ్యలు, ఇంగ్లే ఇంగ్లే లే. కాలు మీద కాలు వేసుకోవడం మాత్రం వచ్చింది కూర్చున్నా కొడుక్కి. హలో హలో, ఎవరు చేశారు ఫోను? ఎవరు చేశారు చెప్పు చెప్పు చెప్పు. ఏయ్ సరే బాయ్ బాయ్ చెప్పు. Bye bye friends, bye friends, good morning friends, how are you friends? Tiffin చేశారా ఫ్రెండ్స్? బుజ్జిగాడు ఇప్పుడే లేచినాడు friends. Hi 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 hi, bye bye bye. Okay, నీకు ఇంకా నిద్ర వస్తుందా? బెడ్ మీద లేవట్లేదు. సరే ఓకే బాయ్. బాయ్ చెప్తావా? ఎవరో హాయ్ చెప్తున్నారు నీకు.
బాయ్.
సాల్మనో సెల్మనో. హాయ్ అండి, లైక్ చేయండి ప్లీజ్, లైక్ మీ. బుజ్జిగాడు అడగండి. బుజ్జిగా హాయ్ చెప్పు, నీకు ఎవరో హాయ్ చెప్పారు. సరే బాయ్ చెప్పు. Bye bye bye.
రే బుజ్జిగాడు బారిపోతున్నాడమ్మా. ఓకే బాయ్ ఫ్రెండ్స్. బుజ్జిగాడు నిద్ర లేచాడు, ఇంక పనులు చాలా ఉన్నవి. బాయ్ ఫ్రెండ్స్. బుజ్జిగాడు నిద్ర లేచి గోల గోల చేస్తాడు, ఇంకా పనులు చాలా ఉన్నవి. బాయ్ ఫ్రెండ్స్. అది నా కొడుకు వెళ్ళిపోతున్నాడు. Bye friends.